To K T media, this is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు ఎదురు చూస్తుంటారని తెలుసు. ఈరోజు మనకు twenty five episode and day twenty four గురించి మనం ఇప్పుడు బ్రీఫ్గా ఇవ్వబోతున్నాను. అండ్ ఈరోజు అయితే మాత్రం అసలు మన సీతకు చీఫ్ పొజిషన్ వచ్చింది. అండ్ దీంట్లో కాంతారాకు, ఎందుకంటే బిఫోర్ కాంతారా అనేది లేదు, చీఫ్స్ అనేది లేదు కాబట్టి ఇప్పుడు కాంతారా పొజిషన్కు చీఫ్గా మనకు సీతను ఎంపిక చేయడం జరిగింది. అండ్ ఈరోజు మళ్ళీ సీతను ఎంపిక చేసిన తర్వాత బిగ్ బాస్ ఒక ఆప్షన్ అయితే ఇచ్చాడు. ఎందుకంటే క్లాన్ సభ్యులు ఆల్రెడీ అటు ఇటు ఉన్నారు కాబట్టి అందరికీ మళ్ళీ చేంజ్ అవ్వడానికి మరియు చేంజ్ కావడానికి ఒక ఆప్షన్, ఎందుకంటే బిగ్ బాస్ గేమ్స్లో ఇది ఒక పార్ట్ ఆఫ్ అనేది మన అందరికీ తెలుసు. అండ్ దీంట్లో ఇప్పుడు ఎవరెవరు ఏ ఏ క్లాన్లోకి వెళ్ళారు అంటే మాత్రం అసలు సీతను సీతకు ఒక ఆప్షన్ ఉంది. సీత ఎవరిని చూజ్ చేసుకున్నాం అనేది కాకుండా ఇప్పుడు క్లాన్ సభ్యులకు ఎవరికి, ఎందుకంటే కాంతారాకి వెళ్తారా శక్తి టీంకి వెళ్తారా అనేది వీళ్ళకే ఇచ్చారు. అలాంటప్పుడు ఆబ్వియస్గా మళ్ళీ సీత క్లాన్లోకి విష్ణుప్రియ అండ్ యాష్మి వచ్చింది, తర్వాత ఆదిత్య గారు వచ్చారు అండ్ నైనిక వచ్చింది. అండ్ ఇలా వీళ్ళందరూ వచ్చినప్పుడు ఎక్కువ సీతను ప్రిఫర్ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ నిఖిల్ను చూశారు కాబట్టి చీఫ్గా సీత అయితే కొంచెం బ్రాడ్గా ఉంటుంది అనేది. కానీ ఫస్ట్గా లాస్ట్ ప్రేరణ వీళ్ళు మనీ మిగిలినప్పుడు ఎవరు ఎంచుకోవాలి ఎవరు వాళ్ళు అనుకున్నప్పుడు కొంచెం ఫీల్ అయ్యారు. మనీ కూడా నాకు నిఖిల్ దాంట్లోకి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ నాకు ఆప్షన్ లేక నేను వెళ్తున్నాను అన్నప్పుడు మళ్ళీ ప్రేరణ కూడా బిగ్ బాస్ని అడిగింది, బిగ్ బాస్ నేను సీత టీంలోకి వెళ్ళొచ్చా అంటే, కానీ ఆప్షన్ లేదు. ఎందుకంటే సీత మళ్ళీ వాళ్ళల్లో బిఫోర్ వీళ్ళు ఎంచుకున్నారు నన్ను, కాబట్టి నేను వాళ్ళను హర్ట్ చేయడం బాగుండదు అని సీత అయితే ఒకటి ఇచ్చేసింది. అండ్ మళ్ళీ యాష్మి అందుకు తన కా ఒక కాజ్ అయితే, ఎందుకంటే ఎందుకు ఇంత బలవంతంగా ఉండడం, సరే నేను ఎక్కడున్నా గేమ్ ఆడడం ముఖ్యం కదా అని ఒక టైప్ ఆఫ్ అయితే డెసిషన్ తీసుకొని సీతకు చెప్పింది, నన్ను పంపించేసేయలే, ప్రేరణ నా ప్లేస్లో తీసుకుంటే అలా కాదన్నా లేదు నేను నిఖిల్ టీంలోకి వెళ్తాను అని తను బలవంతంగానే వెళ్ళినట్టే అయిపోయింది. ఎందుకంటే తన నిఖిల్ టీంలోకి వెళ్ళడం ఇష్టం లేదు, ఎందుకంటే అక్కడ సోనియాతో తనకున్న ఇష్యూస్ అనేటివి తనకు ఆల్రెడీ రన్ అవుతున్నాయి కాబట్టి. ఇప్పుడు అయినా కానీ తప్పక ఒక మణికంఠ కానీ మళ్ళీ యాష్మి కానీ నిఖిల్ టీంలోకి వెళ్ళడమే జరిగింది. ఫస్ట్ నిఖిల్ టీంలో ఎవరున్నారు? పృథ్వీ, సోనియా. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు టీమప్ అనేది ఒకటి ఎలాగూ ఈ మూడు వీక్లు ఈ త్రీ వీక్స్ నుంచి చూస్తుంటే కనుక ఆ బాండింగ్ వాళ్ళు ఎవరిని దగ్గరికి రాకుండా వాళ్ళు వాళ్ళే ఒక గుడుపుటాని గుసగుసలు ఇవన్నీ జరుగుతున్నాయి అనేది బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్న ఒక విధమైన ఆ టైప్ ఆఫ్ ఫ్లేవర్ అయితే నడుస్తుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా అవేగా ఉంటున్నారు అనేది అయితే, ఎందుకంటే దానికి కారణం సోనియా అనేది. ఇప్పుడు ఈ విషయంలో వీళ్ళు కూడా సమ్ డిస్కషన్ ఆఫ్టర్ ఇది అంతా క్లాన్స్ డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు డిసైడ్ డెసిషన్ కూడా అదే, ఎందుకంటే నేను మణిని అండ్ యాష్మిని కూడా నమ్మడానికి లేదు, వాళ్ళు ఇక్కడ ఏవో లూప్ హోల్స్ తెలుసుకోవడానికి వచ్చారు అని నిఖిల్ కూడా ఒక అనుమానపడ్డము, తను దాన్ని ఎక్స్ప్రెస్ చేయడము జరిగింది. ఇలా ఈ క్లాన్స్ అయితే కాంతారా క్లాన్స్ అండ్ మన శక్తి శక్తి క్లాన్స్ అయితే ఏర్పడ్డాయి. శక్తిగా ఏర్పడినప్పుడు వీళ్ళకు కాంత ఇప్పుడు కాంతారా క్లాన్ బిగ్ క్లాన్ అయింది కాబట్టి వీళ్ళకు మళ్ళీ బిగ్ హౌస్ ఒక డ్రాగన్ రూమ్ అనేది వీళ్ళకి అలాట్ చేశాడు. వాళ్ళకు ఒక స్పెషలైజేషన్స్ వాళ్ళకు అనేది బిగ్ బాస్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి అలా ఒక సీత క్లాన్ అయితే ఏర్పడింది. దాని తర్వాత ఆ రోజు జరిగిన దాంట్లో ఇంకా మళ్ళీ ఆదిత్య సోనియా డిస్కషన్ మళ్ళీ, ఎందుకంటే ఎందుకు వెళ్ళారు, ఎందుకంటే నేను ఆదిత్య అయితే సీత క్లాన్లో ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఆదిత్య చూజ్ చేసుకోవడము, దాని గురించి డిస్కషన్. తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళీ నైనిక నైట్ టైము బాధపడుతూ ఉంటే యష్మి వెళ్ళి ఓదార్చడము, అండ్ తర్వాత సీత వెళ్ళి ఓదార్చడము, అలాగే నిఖిల్ ఓదార్చడం ఇలా జరిగింది. ఫోర్త్ అంటే ఇప్పుడు ఇదంతా ట్వంటీ త్రీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ట్వంటీ ఫోర్త్ ఏం జరిగింది, పొద్దున్నే కాలా సాంగ్ వేశారు, అందరూ రచ్చ రచ్చగా డ్యాన్సులు వేశారు. వెళ్ళిన తర్వాత అండ్ ఇదంతా నిఖిల్ అండ్ నైనిక కూడా బిఫోర్ జరిగిన దాని గురించి డిస్కషన్, నీ దాంట్లో అయితే లేదు, నేను పక్కన బాగా ఆడతాను అన్న డిస్కషన్ అయితే నడిచింది. ఇప్పుడు బిగ్ బాస్ రెండు టాస్కులు ఈరోజు అయితే కనుక రెండు టాస్కులు పెట్టారు. ఆ టాస్కులు ఏంటి అంటే కనుక అందులో big surprise fitness of the survival అనేది ఒకటి తీసుకొని వచ్చాడు. ఆ survival fitness of the survival దాంతోపాటు ఇక్కడ అన్లిమిటెడ్, ఎందుకంటే లిమిట్లెస్ అనేటివి ఉంటాయని తెలుసు కదా. దీంట్లో ఏం చేశారు అంటే కనుక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ను నిజంగా బాంబు అయితే పేల్చారు. ఎందుకంటే వీళ్ళందరినీ బయటికి పంపించేసి మళ్ళీ కొత్త సభ్యులు ఈ ఈ వీక్స్ నుంచి ఈ టూ వీక్స్ నుంచి మళ్ళీ కొత్త వాళ్ళతో స్టార్ట్ అవుతుందేమో, ఎందుకంటే వీళ్ళు కరెక్ట్గా ఆడకపోతే వీళ్ళని అందరినీ మళ్ళీ బయటికి పోతూ కొత్త వాళ్ళు యాడ్ అవుతారు అనేది మాత్రం ఒక క్లాజ్ అయితే పెట్టాడు. అందుకు ఒక బోర్డు అయితే యాడ్ చేశారు. దీంట్లో ఈ రెండు బాల్స్, ఎందుకంటే ఒక టవర్ బాల్ నుంచి ఒక గేమ్ ఆడిచ్చారు. అలాగే ఫుడ్ టాస్క్లో మాత్రం ఒక మంచి ఎంటర్టైన్మెంట్లో సాగింది. ఆ టవర్ టాస్క్లో కాంతారా టీము గెలిచింది. గెలిచినప్పుడు ఏంటంటే కాంతారా టీము గెలిచినప్పుడు ఎందుకంటే నిబిలు, ప్రేరణ, విష్ణు, ఆదిత్య, నైనిక వీళ్ళు బాగానే ఆడారు. ఎందుకంటే టెన్ మినిట్స్లో టెన్ ఫైవ్ బాల్స్ వేయడం అనేది మామూలు టాస్క్ కాదు. ఎందుకంటే ఆ పోల్స్ను రెడీ చేసి దాంట్లో వేయడం కూడా నిజంగా చాలా బాగా ఆడారు. ఈరోజు గేమ్ మాత్రం చాలా బాగుంది, ఫన్నీగా ఉంది అండ్ వెరీ ఎనర్జెటిక్గా ఎంకరేజింగ్గా కూడా ఉంది ఈ గేమ్ అయితే, బాల్స్ గేమ్ అయితే. అండ్ దాని తర్వాత మళ్ళీ బిగ్ బాస్ ఒక బాంబు పేల్చాడు. దాంట్లో ఏంటి అంటే ఈ ఫిట్నెస్ ఆఫ్ the survival దీంట్లో మన గేమ్ అయితే వీళ్ళు నిఖిల్ వాళ్ళు ఓడిపోయారు కాబట్టి, శక్తి టీం ఓడిపోయింది కాబట్టి బిగ్ బాస్ ఒక బాంబు పేల్చాడు. ఏంటంటే మీ దాంట్లో ఎవడు వీక్గా ఉన్నాడో మీరే డిసైడ్ అయ్యి చెప్పండి అనుకున్నప్పుడు అందరి ఫింగర్స్ మనీ మీదకే వెళ్ళాయి. ఎందుకు అయ్యిందంటే తను వీక్గా ఉన్నాడు కానీ బాగా ఆడతాడు అనేది పృథ్వీ అయితే ఒక పాజిటివ్ యాంగిల్ చెప్పాడు. అండ్ సోనియా అయితే గనక సోనియా యాష్మి అయితే గనక నిజంగా రిటార్ట్గానే మనీని పాయింట్అవుట్ చేశారు. అండ్ మనీ కూడా తను ఆడడానికి గెలవడానికి చాలా బాగా స్కోప్ ఉంది కానీ ఆప్షన్ లేదు. ఎందుకంటే వాళ్ళందరిలో ఒక విధమైన వీక్గా ఉండడం మాత్రం మనీ చేసిన తప్పేం కాదు. కానీ ఈ విషయంలో మాత్రం మనీకి మాత్రం ఈ వీక్ ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుందనే అనుకుంటున్నాను. ఎందుకంటే తను బిహేవ్ చేసిన విధానం కావచ్చు, ఎందుకంటే సరే నన్ను నేనే నేనే వీక్గా ఉన్నాను కాబట్టి నన్ను నేనే పాయింట్అవుట్ చేసుకుంటున్నాను, నేనే బయటికి వెళ్తాను, ఎవరన్నా బిగ్ బాస్ నెక్స్ట్ డెసిషన్ చెప్పమన్నప్పుడు అన్నట్టు మనీ ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ అయితే యాంగిల్ ఇచ్చేశాడు. అండ్ తర్వాత ఒక ఫుడ్ టాస్క్ అయితే ఇచ్చాడు. ఎందుకంటే ఫుడ్ టాస్క్లో మంచి బిర్యానీలు రకరకాలుగా, ఎందుకంటే అంతకుముందే బాగా తిండికి మొహం వాసి ఉంటారు కాబట్టి all type of biryanis, chicken, leg పీసులు ఇవన్నీ పెట్టాడు. ఫుడ్ ఏంటంటే నిజంగా ఫుడ్ తినడం ఎంత కష్టమో మనందరికీ తెలుసు. కానీ నిజంగా ఎందుకంటే అన్లిమిటెడ్ ఫుడ్ తినడం, మామూలు ఫుడ్ తినడం అనేది బేసిక్ టైం. దాంట్లో ఫార్టీ మినిట్స్లో అక్కడున్న ఐటమ్స్ అన్నీ ఫినిష్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ సోనియా అండ్ నిబిల్ వచ్చారు. ఒక్కొక్కరు ఎవరు కాంతార టీం నుంచి నిబిల్ అండ్ సోనియా నిఖిల్ టీం నుంచి వచ్చారు. ఇద్దరు తిన్న టైము ఆ కామెడీ అండ్ అండ్ ఇక్కడ విష్ణుప్రియ అయితే మంచి కామెడీగా బిగ్ బాస్ అయితే మంచి ఫ్లోలో ఉన్నాడు కాబట్టి ఒక కామెడీ అయితే చేశాడు. విష్ణుప్రియ నీకు తినాలని ఉందా అంటే, అయితే తినాలని ఉంది బిగ్ బాస్ అంటే అవసరం లేదు చూస్తూ ఉండు అని ఒక కామెడీ చేయడం, అలాగే సాంగులు పాడియడం, తింటూ వీళ్ళు ఎక్కాలు చెప్పడం, ఆ నెంబరింగ్ అనేది ఒక సోనియా కావచ్చు మరియు నిబిల్ కావచ్చు, వీళ్ళంతా అట్లా పాట పాడడము ఇలా. తర్వాత కూడా ఈ ఫుడ్ మిగిలిపోతే వాళ్ళను మీరు యాడ్ అయ్యి ఇంకొక పర్సన్ యాడ్ చేసుకో అన్నప్పుడు ఇక్కడ ఆదిత్య ఓం వచ్చాడు నబిల్కు, దాంట్లో యాష్మి వచ్చింది. అలా ఇద్దరు ఒక ఇద్దరిద్దరు షేర్ చేసుకున్నారు. ఫైనల్గా ఆ ఫార్టీ మినిట్స్లో ఇద్దరు తినలేకపోయారు కాబట్టి ఆ ఫుడ్ టాస్క్ ఇద్దరు ఓడిపోయారు. అండ్ ఫైనల్గా వీళ్ళనందరినీ తినండి మీరు కలిసి అందరూ తినండి అని చెప్పేసి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసాడు. అందరూ ఫుడ్ని ఎంజాయ్ చేశారు. ఇక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీకి మీరు ఇది దీంట్లో ఓడిపోయారు కాబట్టి ఇంకొకరికి ఆప్షన్ ఉంటుంది అనేది మాత్రం ఒక బాంబు పేల్చాడు. ఇది కూడా wild card entry after two weeks తర్వాత ఇందులో సరిగా ఎవరు గేమ్ ఆడలేదు, ఎవరు ఎలిమినేట్ అవుతారో ఆ ఎలిమినేట్ అయ్యే పొజిషన్ నుంచి పొజిషన్లోకి ఇంకొక కొత్త ఎంట్రీ, అంతకు ముందు కదా అవినాష్ ఇలాంటి వాళ్ళల్లో యాడ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు అసలు ఎందుకంటే మనకు కూడా బిగ్ బాస్లో ఎంటర్టైన్మెంట్ కొంచెం తక్కువ అయిందనే ఫీల్ అవుతున్నాము. కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళు ఏమైనా ఎంటర్టైన్మెంటు గ్లామరు ఇవ్వగలరేమో చూడాలి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. This is Krishna Teja. Thank.